హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు గరిమెల్లా సిల్క్స్లో అయితే ఉన్నారండి. సురేష్ గారు ఉన్నారు, ఒకసారి చూసేసేయండి, విష్ చేద్దాం. హలో అండి, చాలా రోజుల తర్వాత మీ స్టోర్కి వచ్చాను.
హాయ్ అండి, Thank you.
మాకు ఎట్లాంటి చీరలతో welcome చెప్తారు?
గ్రాండ్ welcome ఉంటుందండి. ఎందుకు చీరలతో?
చీరలతో.
ఎందుకంటే ఇప్పుడు కుప్పడానికి జాతీయ అవార్డు వచ్చిందండి. అలానే అంటే అన్ని వీడియోలో చేయాలని రూల్ ఏం లేదు. వీవర్స్ ఏదైతే మనం ఆగస్టు 7 వీవర్స్ ఏదైతే నేతన్నల దినోత్సవం కింద ఆగస్టు 7 పెట్టారో ఆ రోజు మనం మాట్లాడుకున్నప్పుడు హ్యాండ్లూమ్స్ ఇద్దామండి, మంచి హ్యాండ్లూమ్స్. అది కూడా చూసామంటే కొత్త కొత్త డిజైన్స్
అయితే హ్యాండ్లూమ్స్ అనేసరికి మనం అంటే రెగ్యులర్గా చూపిస్తామనుకోండి, కానీ ఈ మధ్య మా ఛానల్లో ఎక్కువ చూపించలేదు ప్యూర్.
ఉన్నది.
అండ్ ఈ కుప్పడం అయితే చాలా రోజులు అయిపోయింది, వీటి కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, అంటే colours of life handloom lovers ఎంతమంది ఉన్నారో నాకు పర్సనల్గా తెలుసండి. హ్యాండ్లూమ్ అంటే
కలర్స్ ఆఫ్ లైఫ్ అని చెప్పొచ్చు, అట్లా ఉన్నారు.
అంతే. అది
ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఇలా పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు అండి.
ప్యూర్ కుప్పడాలు ఈరోజు. మీ మాట గుర్తొస్తుందండి, అప్పడం లేని పెళ్ళి, కుప్పడం లేని పెళ్ళి కూడా చూడము,
నిజమే కదా, అకేషన్ అంటే మరి అప్పడం కుప్పడం రెండు ఉండాలి కదా.
రెండు ఉండాలి.
అది
ఏ రేంజ్లో తీసారు మరి?
ఇవన్నీ కూడా మనకి 4495లో మేడం.
ఇట్లా చిన్న బార్డర్, చిన్న చిన్న బుటా ఉంది, మంచిగా రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా, కాంట్రాస్టే ఉంటుందండి. అంటే ఫస్ట్ చీర కొంచెం డీటెయిల్గా చెప్తే మిగతా అన్నీ అర్థమైపోతాయి. ఇది
పళ్ళు బార్డర్ ఏదైతే కలర్ వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే,
అది
ఆరెంజ్ వచ్చేసింది చూసారా?
ఆరెంజ్కి బ్లూ. ఇప్పుడు ఆరెంజ్ ఎంత ట్రెండ్ అవుతుందంటే మేడం అసలు మామూలు ట్రెండ్ కదన్నమాట చీర. అది కుప్పడంలో కూడా ఆరెంజ్.
నిజంగా ఈ కుప్పడాలు కూడా చాలా లైట్ వెయిట్, హ్యాండ్లూమ్ ఏదైనా సరే వచ్చేయండి.
మీరు ఒకసారి ఇలా వచ్చేస్తే నేను అట్లా లాగేస్తాను. ఇలా బ్లూ విత్ రెడ్,
రెడ్. ఈ కాన్సెప్ట్ ఏంటంటే మంచిగా టెంపుల్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్, ఇట్లా రెండు వైపులా సేమ్ అలా తీసుకున్నారు.
అది కాంబినేషన్స్ హైలైట్ అండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట.
4495.
495
4495. మళ్ళీ షిప్పింగ్ ఎలా మనకి?
all over India free shipping.
Free షిప్పింగ్తో తీసుకోవచ్చు. And all over India shipping చేస్తారు, అలాగే ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంటుంది, బట్ చార్జెస్ అయితే ఉంటాయి.
అది మంచి మ్యాచింగ్స్ అండి. అసలు గరిమిల్లాలో కలర్స్ చూస్తే కుప్పడంలో ఇన్ని కలర్స్ ఉన్నాయి అంటారు, అన్ని కలర్స్ అప్డేట్లో ఉన్నాయన్నమాట.
కలర్సే కాదు, డిజైన్స్ కూడా ఫుల్ క్వాంటిటీ వచ్చింది.
అంటే 30 years industry లాగా 4-5 years నుంచి మీరు ఇండస్ట్రీలో చేస్తున్నారు. మీరు చూడని అదేలేండి,
4-5 కాదండి, 7 years.
మీరు చూడని కుప్పడం ఉండదు, మీరు చూడని డిజైన్ ఉండదు. అయినా కూడా అప్డేట్ డిజైన్స్ ఇస్తున్నామంటే వీవర్స్ గొప్పతనం, నాది కాదు అది.
అబ్బో, వీవర్స్ గొప్పతనమే. అవును, మనం చూపించేది ఏముంది, వీవర్స్ ఇస్తేనే కదా మనం చూపించగలుగుతాం.
నాకు ఎక్కడ సొంత మగ్గాలు లేవండి. వీవర్స్తో కాంటాక్ట్ అయ్యి డిజైన్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటాను అనమాట.
అవును, చేయించుకుంటూ బెస్ట్ ప్రైస్ ఇస్తుంది.
అది
అది అంటే మనం
ఈ మధ్య చిన్న షాప్ లేదు, పెద్ద షాప్ లేదు, ప్రతి ఒక్కరు మగ్గం మగ్గం అంటున్నారు.
అవునవును.
తీరా చూస్తే మగ్గం ఒకటి కూడా ఉండదు వాళ్ళకి, కనీసం కాంటాక్ట్ లూమ్స్ కూడా ఉండవు.
మెయిన్ అది కూడా.
అది కానీ సొంత మగ్గాలు అంటారు. ఇక్కడ షాప్లో చూసుకుంటున్నారు, అక్కడ మగ్గాలు చూస్తున్నారు, నాకు అర్థం కావట్లేదు.
ఈ కలర్ కూడా బాగుంది చూడండి. ఇవన్నీ సేమ్ ప్రైస్లో వస్తాయండి, 4495.
495.
అంటే ఒక బడ్జెట్ రేంజ్లో మంచి చీర కొనుక్కోవాలి అంటే బెస్ట్ హ్యాండ్లూమ్ కుప్పడానికి వెళ్ళిపోవచ్చు.
అది పట్టు, చక్కగా పట్టు యార్న్ వస్తుంది.
అదే
యార్న్ కూడా ప్యూరు. మీకు
కలర్ కూడా మంచి గ్రీన్ అండ్ రెడ్ కలర్లో వచ్చింది. ఇంకా కుప్పడం ఫోల్డింగ్ తెలుసు కదా మనం, ఇట్లా మనకి డిజైన్ కల్పించాలని.
ధోని ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఇది ధోని ఫోల్డింగ్ అంటారు.
ఇదిగోండి
ఈ ధోని ఫోల్డింగ్ రావడం వల్ల మనకి ఇలా ఉంది. మీకు రెండు పొరలు మీరు చూపిస్తే ఏంటంటే కలర్ కనిపిస్తుంది చెప్పని.
డిజైన్ కనిపించాలి. అసలు ఎంత బాగుంటుందో, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా పర్ఫెక్ట్ సూట్ అవుతుందండి.
పళ్ళు మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో అది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా ఆల్రెడీ అందరికి తెలుసు.
నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం.
సో కుప్పడంలో, ప్యూర్ కుప్పడంలో ఇంకొక డిజైన్, అది కూడా ఇప్పుడు మునియా చాలా ట్రెండ్ కాబట్టి కుప్పడంలో కూడా వచ్చేసింది. ఎంత బాగుందో ఈ colour, green and red.
Super combination.
ట్రెడిషనల్గా ఏది చేసుకున్నా కూడా పూజల దగ్గర నుంచి పెళ్ళిళ్ళ వరకు ఈ కలర్ లేనిదే ఉండదు.
గ్రీన్లో కూడా చూసామంటే ఇది కుప్పడం గ్రీన్ అంటారు. మంచి బార్డర్ గ్రీన్.
బాగుంది,
కొన్ని కొన్ని కలర్స్ కొన్నిట్లోనే కరెక్ట్గా సెట్ అవుతుందండి.
సెట్ అవుతాయి.
అది చాలా బాగుంటుంది.
కుప్పడంలో ఈ కలర్ బాగుంటుంది. అదొకటి మంచి డార్క్ బ్లూ ఉంటుంది చూడండి.
నాకు ఈ మధ్య ఏంటో ఈ క్రీమ్కి ఎల్లో కాంబినేషన్ బాగా నచ్చుతుందండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట.
ఇదా అందుకే ఎక్కువ చేయించినట్టున్నారు ఇవి.
అలానే కాదు, క్రీమ్కి రెడ్, క్రీమ్కి పింక్, క్రీమ్కి గ్రీను కట్టి ఉంటారు.
చూస్తా. అవును
ఈ ఎల్లోలో కూడా మంచి ఎల్లో వచ్చింది, మరీ పిచ్చి ఎల్లో కాకుండా ఎల్లో, లెమన్ ఎల్లో అండి.
అవును, అదే సంపెంగ ఎల్లో అంటాం కదా, ఒకలాంటి కలర్. ఇంకా కొంచెం అంటే కళ్ళనైతే లాగా అట్లా.
కల్నేత
ఇప్పుడు వీటి ప్రైస్ ఎట్లా అంటారు?
5495.
5495.
నెక్స్ట్ చూసామంటే
ఈ కలర్ కూడా కుప్పడంలో చాలా స్పెషల్ ఉంటుందండి.
బ్లూ విత్ రెడ్
అంటే మంచి రాయల్ బ్లూ ఉంటుంది.
అది. నెక్స్ట్ వచ్చేసరికి
అట్లాగే ఆఫ్ వైట్ ఇందాక అనుకున్నాం కదా, రెడ్స్ అవి చూస్తుంటాం, కానీ ఇవి కూడా ఏమైనా పూజలప్పుడు
ట్రెడిషనల్ బార్డర్ కూడా చూడండి అసలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఇది. ఇవన్నీ సేమ్ ప్రైజా?
అవును మేడం,
ఓకే చూడండి, ప్యూర్ టు ప్యూర్ ఉంటాయండి. ఇంకా మీరు ఎక్కడున్నా సరే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. స్టోర్కి వస్తే ఇంకా చెప్పేది ఏముంది, అన్ని రకాల పట్టు చీరలు కానీ fancy కానీ.
bridal collection Meena work border 12,995 మన ప్రైస్.
ఓకే, బ్లాక్లో కూడా బాగా వచ్చిందండి, బ్లాక్ రెడ్ కదా.
అది చాలా బాగా వచ్చింది.
చూసారా, ఇది చెక్స్, స్మాల్ చెక్స్ ఇచ్చి మళ్ళీ మొత్తం బూటా ఇచ్చారు.
అది
బార్డర్ కూడా బాగుంది ఇక్కడ, బాగా సెట్ అయింది. మమ్మీ కలర్ మళ్ళీ వచ్చిందండి, ఫుల్ బూటా వచ్చింది ఆఫ్ వైట్కి బార్డర్.
హాఫ్ వైట్, హాఫ్ వైట్కి
5495 అండి ఇవన్నీ.
స్క్రీన్ మీద నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వాట్సాప్లో ఫోటో సెండ్ చేయడం జరుగుతుంది.
మనకేంటంటే ఈ కుప్పడంలో కానీ మంగళగిరిలో కానీ ఒక 5-6 వేలల్లో అంత లోపే మంచి వెరైటీస్ వస్తాయి, ప్యూర్ వస్తాయి మళ్ళీ.
అవును అవును,
చూడండి.
కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఎల్లో కూడా ఇందాక మునియాలో చూసాం కదా, గ్రీన్, దాంట్లోది.
ఇప్పుడు మునియాలో వస్తాయి ఇవన్నీ మునియాలు ఇప్పుడు.
ఓకే. ఇది కూడా మంచి కల్నేత షేడ్ వచ్చింది చూడండి, ఎంత బాగుంటుందో.
చక్కగా అలా స్క్రీన్ షాట్ పెట్టేసి ఇలా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంత నీట్గా వచ్చేట్టుగా సెట్ చేసాం.
అంతే. ఇది చూడండి. ఓ, ఇవి రెండు ఉన్నట్టున్నాయా? కొంచెం కలర్ ఏమన్నా లైట్ డార్క్ అట్లా.
అవునండి, కొంచెం అంటే మునియా బుట్టాలో ఆ బుట్టాలో రెండిట్లో వచ్చినాయి.
అది అది అంతే.
యాక్చువల్గా కుప్పడాలన్నీ కూడా ఈ ఫోల్డ్లో వస్తాయి అనమాట. ఇలా కావాలంటే ఇలా
అంతే, బాగుంటాయి చూడండి. అసలు ఈ ఫోల్డ్ చూస్తేనే కొనాలనిపిస్తుంది.
ఇచ్చు
ఓహో అబ్బా, ఈ చీర ఎంత బాగుందండి.
ఎంబోజ్ వచ్చి కలర్ కూడా మనకి స్నఫ్ కలరు, పళ్ళు ఇలా, బ్లౌజ్ బోర్డర్లో కూడా చూస్తుంటే బుట్టి స్టైల్లో.
5495లోనే.
5495లోనే.
అస్సలు కొన్ని చోట్ల ఇది 7, 8 అలా కూడా ఉంటుంది.
మనకి మన దగ్గర రెండు రేట్లు రెండు మాటలు ఉండవండి.
చిన్న బుట్టాతో చూడండి, అస్సలు కాంబినేషన్స్ బాగా బాగా నచ్చాయి.
5495. ఎంత తెలిసిన వాళ్ళు వచ్చినా మేడం, చాలామంది పర్సనల్గా నేను స్టోర్ పెట్టాను చెప్పని విష్ చేయడానికి వస్తున్నారు. యూఎస్ వెళ్ళి వచ్చి ఆల్ the best చిన్న, ఎప్పటికైనా ఎదుగుదాం అనుకున్నా, సొంతంగా షాప్ పెట్టామని చెప్పని ఎంత తెలిసి వచ్చినా కూడా రూపాయి డిస్కౌంట్ ఇవ్వలేకపోతున్నాను.
<laughs>
ఎందుకంటే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నా. ఇందులో ఇంక ఇంతకన్నా నేను పర్చేజ్కి
అవును, అది నిజమే. తగ్గించడం అంటే కష్టం.
పర్చేజ్ తిరగడమే సరిపోతుంది మేడం, అందుకని కుదరట్లా. చూడండి మంచి కలర్స్, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి.
అబ్బా, పింక్ కల్నేత పింక్ అండి. 5495లోనే చూపిస్తున్నారు ఇప్పుడు ఇవి.
అవునండి, ఇవన్నీ కూడా 5495లోనే. ఏదో ఒకటి రెండు చీరలు కాకుండా తెలుసు కదా, ఎందులో అయినా సరే క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా అది
మెయింటైన్ చేయాలి. ఎల్లోలో వచ్చింది.
మీకు ఒకటే గుర్తండి, ఎప్పుడైతే ఎవరైతే క్వాంటిటీ మెయింటైన్ చేస్తారో వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేయాల్సిందే.
అండ్ బెస్ట్ ప్రైస్ కూడా ఇవ్వగలుగుతారు అప్పుడు.
అది
ఇలా
ఈ వీవరు నేను ఇలా సెలెక్ట్ చేస్తుంటే ఒకే కలర్ రెండు మూడు ఉన్నా కూడా తీసుకుంటే, అన్న ఎన్ని స్టోర్స్ ఉన్నాయి అన్న మీకు అన్నారు. ఒకటే స్టోర్ ఉంది, బట్ మా కస్టమర్లు
మా కస్టమర్స్ అట్లా ఉన్నారు.
అది పెద్ద పెద్ద బ్రాంచ్లు ఉన్న వాళ్ళు కూడా ఇంత కలెక్షన్ తీయలేదన్నా, నువ్వేంటన్నా.
కానీ ఈ కలర్ చూడండి చాలా తక్కువ, నాకు తెలిసి ఇది ఇట్లా రాదు.
కుప్పడంలో రాదండి. స్లేట్ కలర్స్ మ్యాచింగ్ చూసారా, ఎంత మంచి మంచి బ్యూటిఫుల్ మ్యాచింగ్స్ అనమాట. ఎక్సెల్,
5495 కదా. ఒకవేళ ఇన్ కేసు ప్రైస్ చేంజ్ అయితే చెప్పండి.
ఒక్క రూపాయి కూడా చేంజ్ అవ్వదన్న. ప్రైస్ మారినప్పుడు చెప్తాను. ఇది చూడండి ఆనంద, కుప్పడంలో ఆనంద కలర్ చాలా రేరు.
చాలా రేరు. ప్లస్ ఈ టమాటో రెడ్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఇంకోటి మీరు అబ్జర్వ్ చేస్తే సెల్ఫ్ ఎంబోజ్ వస్తున్నాయండి అన్నీ కూడా.
ఇది చూడండి.
ఈ క్రెడిట్ మటుకి విజయ్ గారికి వెళ్ళాల్సిందే, కుప్పడం ఇలానే ఓపెన్ చేయాలని చెప్పని. అది
ఎందుకంటే ఆ అందం ఇందులోనే ఉంటుంది.
అంతేనంటారా? అప్పడం పెలపెల అంటే ఎంత అందమో అంటే అలా
కుప్పడం ఇలా చూపిస్తేనే అంత అందం. అప్పడం పిలపిల, కుప్పడం.
పెలపెల అప్పడం మెత్తగా ఉంటే బాగోదండి.
అవును, అప్పడం పిలపిలలాడితేనే బాగుంటుంది.
అది చూసారా కలర్స్ దేనికదే హైలైట్ అనమాట.
కొన్నిసార్లు ప్రాస ప్రాస మీ నుంచే నేర్చుకోవాలి కొన్నిసార్లు.
అంతేనంటారా? ఇలా నెక్స్ట్ మనం ఫస్ట్ టైం హైదరాబాద్ లాగా మీకు మంచి టిష్యూలో డిఫరెంట్ వెరైటీ చూపించబోతున్నాను అండి కుప్పడంలోనే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి
అసలు ఎక్కడా చూడని కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చారు చూడండి, చూసారా?
మేడం. కొత్త డిజైన్స్ కొత్త కలర్స్ అంటే ఫస్ట్ గరిమిల్లా అని చెప్పొచ్చు.
ఇది ఇలా ఒక పిక్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంది ఈ చీర.
పిక్కే చీర కట్టుకుంటారని నేను అనుకుంటున్నా.
అంటే మనకి థంబ్నైల్ పెడితే మన వాళ్ళ కోసం అండి, ఫస్ట్ మన కోసం ఆలోచించొద్దు.
ఓకే,
చూసారా ఈ కలర్ కాంబినేషన్? ప్రైస్ అయితే అదే ప్రైసింగ్ 5495.
సేమ్ ప్రైస్ అండి,
అబ్బాబ్బా, మెరూన్ మెరూన్.
ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మీరు ఎవరితోనైనా చెక్ చేసుకోండి. ఆఫర్ల కోసం అకేషన్ పుట్టిస్తున్నారు అనమాట. అలా లేకుండా మంచి ప్రైస్ ఇచ్చాం అనుకోండి.
అవును, ఆఫర్లు ఎందుకండి అంటే మంచి బెస్ట్ ప్రైజే ఇచ్చేస్తే ఇంకా ఇవ్వ వీటితో పని లేదు కదా.
అదే అది చిన్నప్పుడు ట్యూషన్కి వెళ్ళడానికి కూడా తాతయ్య గారు చనిపోయారు, అమ్మమ్మ గారు చనిపోయారు ట్యూషన్కే.
ఎన్నిసార్లు చంపేసే వాళ్ళు.
అలాగా ఇప్పుడు ఆఫర్లు ఇవ్వడానికి పాపం ఆఫర్ లేకపోతే స్టోర్కి కొత్తగా రావట్లేదు.
ఇది చూడండి, ఇందాక ఫస్ట్ ఒక పేస్టల్ చూసాం కదండి, ఇది లైట్ ఆనంద కలర్ వచ్చింది.
చూడండి,
మళ్ళీ క్రీమ్ కలర్ బార్డర్.
యూఎస్ కస్టమర్లు కరెక్ట్గా చెప్తున్నారు మేడం, డీల్ అంటే చాలంట, బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందంట సేల్స్. అలాగా మన వాళ్ళు కూడా ఆఫర్లకు అలవాటు పడిపోయి ఆఫర్ ఉందంటేనే మన దగ్గర ఎప్పుడు ఆఫర్ ఉండదండి.
ఆఫర్ అంటే చాలు అన్నట్టు అయిపోయింది.
ప్రైస్ బెస్ట్ ప్రైస్. మీరు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఏ ప్రైస్కి వస్తుందని. సరే, క్లాత్ మార్కెట్ వాళ్ళు 50లు 40లు మెయింటైన్ చేస్తున్నారు అనుకోవచ్చు.
ఒక్క దాన్ని మించి
గోల్డ్ షాప్లో మొన్న 50% చూసానండి. బా గోల్డ్ షాప్లో 50 అంటే గ్రాము 1000 10,000 ఉన్నది 5,000కి వచ్చిందేమని వెళ్ళా. నిజంగా మీరు ఎలా చూసా?
అమ్మో నేను కూడా వెళ్తా, మీరు చెప్పండి.
జోక్ కాదు, గోల్డ్ షాప్ దగ్గర 50% ఆఫ్ అన్నారు. ఇంతకీ ఏంటి వేస్టేజ్లో అంట. సరే వేస్టేజ్, సరే వేస్టేజ్లో 50 అన్నా 10 12 ఉంటుంది, ఎంతో కొంత కలిసిద్ది అనుకుంటే 22, 25, 30, 30% వేస్టేజ్ మీరు ఎక్కడ ఐటెంలో చూసారా?
అవును, ఉంటుందా దాన్ని మళ్ళీ అక్కడికే తేవడం.
20% ఉంటుందా? అలాగే మీరు కూడా చీర బేసిక్ రేట్ ఏంటి, మనం ఏ రేటుకి తీసుకుంటున్నామో చూడండి, ఆలోచించండి.
ఆరెంజ్,
అది
అయ్యో ఏమో జిమ్మిక్కులు అవి ఉంటాయి కదా, అట్లాంటివి అనమాట.
అంతే.
స్టోర్ వరకు తీసుకురావడానికి
ఆ స్టోర్ వరకు వస్తే తర్వాత తెలిసిపోద్దిగా.
క్వాలిటీ తీసుకొస్తే సరిపోతుంది స్టోర్ వరకు.
అది నేను అసలు ఎప్పుడు స్టోర్లో, మన స్టోర్లో ఆఫర్లు ఉండవండి. ఏ కలర్ అయినా ఆఫర్లో మంచి ప్రైజ్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా.
5495లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇందాకటి నుంచి కొత్త వెరైటీ చూపిస్తా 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 అన్నారు, ఇప్పుడు వచ్చింది.
కొత్తవా కొత్తదనం చూడండి. టిష్యూ బాగా ట్రెండ్ అవుతుందండి. టిష్యూలో కూడా అప్డేట్ టిష్యూ అనమాట. బార్డర్ చూసామంటే అలా
ఫ్లోరల్లో తీసుకున్నారు. కుప్పడం ప్యూర్ టిష్యూ అండి, ప్యూర్లో చూస్తున్నాం. ఇంకా
చూడండి,
వైట్కి రెడ్ కలర్,
హాఫ్ వైట్కి రెడ్.
పెళ్ళిళ్ళకు కూడా తీసుకోవచ్చండి, ఇవి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది. తలంబ్రాల అకేషన్ కానీ బ్రైడ్ మదర్స్ కానీ ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ వచ్చింది తెలుసా, యంగ్ మదర్స్,
అవును, మదర్స్ కొత్త ఏం కాదు, ఇప్పుడు ఒక 5 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాము.
యంగ్ బ్రైడ్ మదర్స్.
అదే అర్థమైంది నాకు.
యంగ్ మదర్స్ అంటే ఇప్పుడు చిన్నవాళ్ళు తల్లులు అవ్వడం కామను.
బ్రైడ్ మదర్స్ నేను అన్నది కూడా.
అది
ఒకప్పట్లా కాదు ఇప్పుడు. అంటే బ్రైడ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో బ్రైడ్ మదర్కి కూడా అంతే.
మదర్ కూడా
బాగుందండి ఈ కలర్ కూడా.
మంచి బ్లూ, అసలు బ్లూ కూడా చూడండి, జరీ కూడా మంచి డీనియర్ అండి.
అండ్ వీటి ప్రైస్ చేంజ్ అవుతుంది ఏమో కదండి. ఇది బాగుంది కదా, 7
ఇవన్నీ కూడా మనకి 7495 మేడం. టిష్యూ కుప్పడాలన్నీ కూడా 7495. ఏ కలర్కి ఆ colour highlight.
golden yellow, parrot green,
Sky blue with red చూడండి. ఇలా
గ్రీన్ కల్నేతలో.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ స్టోర్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
సో ఇదనమాట. చాలా రోజుల తర్వాత వచ్చినందుకు మంచి ప్యూర్స్ చూపించారు, అందులోనూ ట్రెడిషనల్ కుప్పడం కూడా చూపించారు. సో ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయండి, అవన్నీ చూడాలి అంటే గరిమల్లా సిల్క్స్కి రావాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.